హలో అండి, కూర రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చాలా మంచిగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. ఎలా చేయాలో చెప్తాను. ఎగ్స్ మంచిగా సాల్ట్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత మంచిగా ఘాట్లు పెట్టుకొని, ఇంకొక పెనం పెట్టుకొని దాంట్లో సరిపోయినంత ఆయిల్ వేసుకొని, ఉప్పు పసుపు వేసి ఎగ్ అని దాంట్లో వేసి మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని, అదే బాణట్లో ఎర్రగడ్డలు, కరివేపాకు, పోపు గింజలు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే 2 రకాలు క్యాప్సికమ్ కూడా వేసాను. క్యాప్సికమ్ కూడా వేగిన తర్వాత టమోటాలు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే దాంట్లో వాటర్ అంతా వస్తుంది. ఆ తర్వాత మిరప్పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక 5-6 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి వదిలేసామంటే మంచిగా ఉడికిపోద్ది. ఆ తర్వాత మనం ఏ అయితే గుడ్లు ఉన్నాయో ఆ గుడ్లు కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం లాస్ట్లో దింపేటప్పుడు కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడం. ఇలా నూనె బయటకు వచ్చేంత వరకు వేయించుకున్నామంటే టమోటా ఎగ్ రైస్ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి.